Om Shri Gurubhyo Namah. మహాశివభక్తులు అనగా మనకు గుర్తు వచ్చేది భక్త కన్నప్ప. నిస్వార్థమైన త్యాగనిరతకి ప్రతీకగా నిలుస్తాడు. ఈయన దేవుడు, భక్తి, పూజలు తెలియని ఒక సాధారణ వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మహాశివ భక్తుడుగా ఎలా మారాడో చూద్దాము. కాళహస్తి సమీపంలో రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ప్రాంతం ఈయన స్వస్థలం. ఈ ప్రాంతానికి నాగప్ప అనే ఒక బోయరాజు ఉన్నాడు. అతని ఇల్లాలు పేరు దత్త. వీరిరువురు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయ వల్ల వీరికి కలిగిన పుత్రుడికి తిన్నప్ప అనే పేరు పెట్టుకున్నారు. తిన్నడికి నాగప్ప సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. బోయవానిగా తన కులధర్మమును అనుసరించి వేటాడిన తిన్ననికి అన్ని జీవులపైన కరుణ, ప్రేమలు పుట్టుకు నుండి అభివృద్ధి పొందాయి. జంతువులలో పిల్లలని, ఆడవాటిని, రోగాలతో ఉన్న వాటిని వేటాడేవాడు కాదు. తనలోని జంతుభావాలైన కామ, క్రోధ, మద, మాత్సర్యాలను జయించాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వల నుంచి తప్పించుకుని పారిపోజూసింది. తన స్నేహితులు అయిన నాముడు, కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు. దానికి అలసట వచ్చి చెట్టు ముందర ఆగింది. తిన్నడు దాన్ని చంపాడు. అందరూ అలసిపోయారు, దప్పికైంది. దాన్ని మోసుకుని స్వర్ణముఖి నదీ తీరానికి వెళ్ళారు. కాళహస్తి కొండ, దేవాలయము కనిపించాయి. నాముడు అక్కడ స్వామివారు పరమేశ్వరుడు అని, పిలక ఉన్న దేవుడు అని చెప్పాడు. కాముడు పందిని తిననారంభించాడు. తిన్నడికి ఆ పర్వతమెక్కి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగగా కొండను ఎక్కడం ప్రారంభించాడు. ఆ కొండ ఎక్కుతూ ఉండగానే తిన్ననిలో అంతకు ముందెన్నడూ తనకు అనుభవం కాని అలౌకిక ఆనంద పరవశుడవసాగాడు. అది పూర్వజన్మ సంస్కార ఫలితము. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లు అనిపించసాగింది. దేహస్పృహ కూడా మందగించసాగింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగమును కౌగలించుకున్నాడు. ముద్దులు కుమ్మరించాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడెవరుంటారు ఇక్కడ? నేను నీతోనే ఉంటాను. అయ్యో నా తండ్రి, ఆకలిగా ఉందేమో కదా నీకు, ఉండు ఆహారం తీసుకువస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళబుద్ధి కాకపోయినా శివుణ్ణి ఆకలి తీర్చటానికి వెంటనే కొండ దిగాడు. కాముడు పచనము చేసిన పందిమాంసమును రుచి చూసి మంచిది శివునికి కేటాయించాడు. నాముడు ఈశ్వరునికి ఆహారము సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకింపబడతాడని, పూలతో పూజింపబడతాడని చెప్పాడు.
అది విన్న తిన్నడు నది నుండి నోటి నిండా నీళ్లను పుక్కిలిపట్టి సేకరించిన పూలను తన తల మీద నుంచుకుని పచనము చేసిన మాంసమును చేతిలో ఉంచుకుని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కులు పట్టిన నీరుని శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుణ్ణి అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకు నివేదన అయింది. ద్వారము వద్ద ఎవరిని ఏ జంతువులను రానియకుండా కాపలా కాశాడు. ఆ బోయవాని భక్తి బోలాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. మర్నాడు పొద్దున్న మళ్ళీ ఆహారము తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్ననిలో వచ్చిన మార్పును మతిభ్రమణమేమోనని భావించి వెంటనే వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నన్ని ఇంటికి తీసుకుని వెళ్ళచూచారు. తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటాను అని వెళ్ళలేదు. తిన్నడు శివునికి ఆహారము సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందిక అర్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయమును అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసము మొదలగు వానిని తొలగించి మంత్రయుక్తంగా సంప్రోక్షణ గావించి మళ్ళీ స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూది అలిమి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన కావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకై వేటాడిన మాంసమును తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజాద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా 5 రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుణ్ణి ప్రార్థించాడు. ఈ ఘోరకలిని ఆపుస్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి ప్రవత్తులను చూపదలిచాడు. అర్చకునికి కలలో కనిపించి, నీవు లింగము వెనక దాగియుండు, బయటకు రాక, అక్కడ ఏమి జరుగుబోతుందో గమనించు అని ఆదేశించాడు. 6వ రోజున యథావిధిని తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తూ ఉండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. ఏదో శివునికి ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగగలదా అని తనను గూర్చి తను మర్చిపోయాడు. గుడికి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కుడికన్ను నుండి రక్తము బయటికి వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన కలిగింది. ముల్లుకు ముల్లు, కన్నుకు కన్ను సిద్ధాంతము స్ఫురించింది. సంతోషించాడు. తన కన్నుని తాను జంతువులను వేటాడే బాణంతో తీసి శివునికి అమర్చాడు.
వెంటనే శివుని కన్ను నుండి రక్తం కారడం ఆగిపోయింది. ఆనందంతో నృత్యం చేశాడు. నృత్యం చేస్తూ ఉండగానే ఈసారి శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావడం మొదలుపెట్టింది. భయము లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసివేస్తే తనకి కళ్ళు ఉండవు. అప్పుడు శివునికి ఎక్కడ కన్ను పెట్టాలో ఎలా తెలుస్తుంది? అందుకని గుర్తెరగడానికి తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నుని పెకిలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నని చేతిని పట్టుకుని ఆపాడు. నిలువము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునుపెన్నడూ చూచి ఎరుగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమనర్చిన మునులు ఆంతర్యము కన్నా నీ చిత్తం అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణ ఆనందము కలిగించినది నీవొక్కడవే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని మూడుసార్లు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహమును మూడింతలుగా పొందాడన్నమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందులకు తిన్నడు భక్త కన్నప్ప అయ్యాడు. శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకుని అక్కున చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. శివగోచారికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. మహాభక్తుడైన తిన్నడు తన కళ్ళనే పెకిలించి శివునికి ఇచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి, ఆత్మనివేదన గోచరమైంది. అంతకన్నా అనితరమైన భక్తి తత్పరత కనిపించదు. వెంటనే అది భగవంతునిని సాక్షాత్కరింపచేసింది. ఇలా వేదం, నాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏమీ ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవునిని ప్రసన్నం చేసుకున్నాడు. భక్తి సామ్రాజ్యంలో రారాజు అయ్యాడు. మహాశివ భక్తుడు అయ్యాడు. అతని భక్తికి స్ఫూర్తిగా కాళహస్తి కొండపైన శివుని దేవాలయం కన్నా పైన ఆయన ఆలయం వెలిసింది. భగవంతుని ప్రియమైన భక్తితో అర్చించిన భగవంతుడు ఆ భక్తుడిని తనకన్నా ఎత్తులో ఉంచుతాడని ఒక నిదర్శనం. హరహర మహాదేవ శంభో శంకర పాహిమాం పాహిమాం. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.